హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కింద పడిపోయింది చూడండి. సన్నజాజులు ఎలా పూస్తున్నాయో చూడండి. ఇల్లుగా పూసేసింది అంతా. ఇది చూడండి అంతా ఎంత జీబీ ఫోన్ ఏంది ఎట్ట పెట్టుండవా, పెట్టకూడదు. అది అది బాది సన్నజాజులు బాగా జీబీ ఏదో ఒకటి చెప్పి తీయాలి. అమ్మగా తీస్తే ఏంది మస్తుగా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను, దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్ చూడండి సన్నజాజి చెట్టు ఎలా పూసిందో. ఈ పూలు ఎన్ని పూలు పూస్తాయో వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ మొత్తం పూలన్నీ కోసేసి పూలన్నీ కోసేసి ఎన్ని పూలు వచ్చేది వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అట్లా మాట్లాడితే ముత్యాలు రాలిపోతాయా? ముత్యాలు రాలిపోతాయా ఇంకేమన్నానా? ఉరి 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 ఫ్రెండ్స్, మా ఆమెకైతే పూలైతే పూలు కోసేదానికి సహాయపడుతున్నాను.
యాంకే నీ యాంకేమే ఏమైంది నీ యాంకే?
ఏం చేస్తాను పని చేస్తా. ఇల్లు కడుగుతా ఉంది. రేపు శుక్రవారం కాబట్టి ఇల్లు కడుగుతా ఉంది. దేవునికి పెట్టేదానికైతే పూలు అయితే కోస్తా ఉన్నా. రేపు శుక్రవారం, రేపు శ్రవణ శుక్రవారం తిట్టాము. రేపు శ్రవణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వల్ల ఇల్లులు అయితే ఇల్లులు అయితే కడుగుతుంది మా ఆయన. నేనైతే ఆయనకైతే మా ఆయనకైతే పూలు అయితే కోస్తున్నాను. చూడండి, గుత్తులు గుత్తులుగా. మామూలు వచ్చి నలభై రూపాయలు. కావాలంటే మీకు కూడా కోసి అల్లిస్తాం. ఏ సాయం చేస్తాను. చెట్టు యాంగిల్ యాంగిల్గా మార్చి తీయాలి. రంగులేవా ఇంకే సుజాత మేడం, రంగులు రంగులేవా? తెల్లగా వేసేస్తున్నావా? రంగులు వేస్తే కదా. పూర్తిగా ఓ సుజాతమ్మ రామ్మ, నువ్వు కాడికి వస్తావా? సుజాతమ్మ ఎప్పుడన్నా ఎప్పుడు అల్లద్ది మళ్ళీ వీడియోలో చీపేయాలంటే.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మా వినాయక వినాయక స్వామి అయితే చూడండి ఎప్పుడు పొలాల్లో ఉంటాడు. వినాయక స్వామి పొలాల్లో చల్లట చల్లగా ఉంటాడు వినాయక స్వామి. చూడండి ఎప్పుడు పూలు ఉంటాయి.
నేను మాత్రం కంచి కంచికి తొక్కేస్తున్నాను, మళ్ళీ వేసుకుంటుంది మా.
నేనైతే ముగ్గులు దొక్కేస్తున్నానని అరుస్తున్నా. ముగ్గులు దొక్కున్నాక ఎట్ట పూలు ఎట్ట కొయ్యాల చెప్పు. ఇప్పుడే ఇప్పుడే ముగ్గులు వేసిపోయింది. నేనంటే తక్కుతానని అరుస్తాను. పూలు కొయ్యాలి కదా చూడు, పూలు కొయ్యాలంటే వాళ్ళు ఏడ పెట్టుకోవాలి చెప్పు. అంత మాత్రం అని తెలవదా? ఎంత చిక్కంగా వేసుకుంటే ఇంకా కాళ్ళు ఏడ పెట్టుకొని నేను ఏడ పెట్టుకొని కొయ్యాల. చిక్కగా ముగ్గులన్నీ వేసేసిన నేను కాళ్ళు ఏడబెట్టుకొని కొయ్యాల పూలు. దానికోసం మా మా సుజాతమ్మ అయితే అరుస్తాను. ఫ్రెండ్స్ పూలు అయితే కోసేసాము చూడండి, సన్నజాజుల పూలు అయితే కోసేసాము చూడండి ఫ్రెండ్స్. ఎన్ని పూలు అయితే వచ్చినాయి చూడండి. అమ్మడమ్మడి మూడు మూరలు నాలుగు మూరలు వస్తాయి ఫ్రెండ్స్ సన్నజాజుల పూలు. చూడండి ఎన్ని పూలు కొనాలంటే మో మోర వచ్చేసి నలభై రూపాయలు ఫ్రెండ్స్. మనకైతే మనం చెట్టు వేసుకున్న వల్ల మనకైతే నలభై రూపాయలు అయితే సేవ్ అవుతుంది. అది తప్పకుండా ప్రతి ఇంట్లో ఒక మొక్క నాటాలి. అంటే పూలకు కానీ మనం మనం ఈ సన్నజాజుల చెట్టు నాటుకున్న వల్ల చూడండి ఎంత ఎంత లాభం చూడండి, ఎన్ని పూలు ఇచ్చిందో చూడండి. ఏం ఇవి వచ్చేసి దేవుళ్ళకి పెట్టుకోవచ్చు, దేవుళ్ళకి వస్తాయి. నా భార్య కూడా పెట్టుకుంటుంది, పూలు అయితే పెట్టుకుంటుంది. కొనాలన్నా అమ్మడమ్మడి ఒక నూట ఇరవై నూట యాభై అట్ట రోజుకి మ్యాక్సిమం ఒక వంద రూపాయలు పూలు అయితే ఇస్తుంది ఈ చెట్టు అయితే. చూడండి సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. జై గణపయ్య, జై జై గణపయ్య.